మొంథా తుఫాన్ అయితే రైతన్నల కంట కన్నీరైతే మిగిల్చిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు వరి చేను అయితే పూర్తిగా నీటి మునిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం వరి చేనులో అయితే ఉన్నాము. మనం విజువల్స్లో చూడొచ్చు, రైతు ఎంత హృదయ విదారకమైన సంఘటన అయితే ఇక్కడ మనం చూస్తున్నాము. మొత్తం ఇదంతా కూడా ఈ కంకులు ఇవన్నీ అంటే ఇంకొక సుమారు పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కూడా ఇది పంట చేతికొచ్చే పరిస్థితి ఉంది. ఇది ఇరవై రోజుల్లో పంట చేతికొచ్చే పరిస్థితుల్లో, ఇటువంటి పరిస్థితుల్లో ఒక అనుకోని ప్రకృతి విపత్తి వచ్చి ఇలాంటి సంఘటన జరగటం దురదృష్టకరం అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి మొత్తం ఇప్పటి వరకు కూడా ఏలూరు జిల్లా వ్యాప్తంగా పాతిక వేల ఎకరాల్లో అయితే ఇటువంటి వరి కానీ అరటిపళ్ళు ఇవన్నీ కూడా మొత్తం నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతో పాటు రైతుని అడిగి అసలు ఏంటి మొత్తం అంతా కూడా ఎంత నష్టం వాటిల్లింది, ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అన్నది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వరి కంకులు ఏదైతే ఉన్నాయో మొత్తం అంతా కూడా నీట మునిగిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటివరకు కూడా తొమ్మిది వేల రెండు వందల హెక్టార్ల భూమి వరకు కూడా ఈ ఏదైతే వరి ఉందో వరి మొత్తం కూడా ఏలూరు జిల్లా వ్యాప్తంగా మునిగిపోయిందని చెప్తున్నారు. దీనికి సంబంధించి రైతు సంఘం నాయకులు అయితే ఇవన్నీ కూడా పరిశీలించడానికి, రైతులకి మనోధైర్యం చెప్పడానికి కూడా వారు వచ్చిన పరిస్థితి ఉంది. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పటివరకు కూడా ఎన్ని ఎకరాల వరకు కూడా ఇవన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇవన్నీ కూడా తడిసిపోయి ఉన్నాయి. ఇంకో పదిహేను రోజుల్లో పంట చేతికి వస్తుంది. ఇవి ఎటూ చేయలేని పరిస్థితి, అగమ్య గోచరంగా రైతు పరిస్థితి మారింది. ఇది ఎలా చేయాలంటారు?
ఈరోజు పెదపాడు మండలం ఒట్లూరులో వరి పంటను మేము పరిశీలిస్తే ఇక్కడ చూస్తామంటే గింజలు పాలు పోసుకుని గింజ తయారయ్యే దశలో ఉంది, అంటే గింజ గట్టిపడే దశలో ఉంది. అయితే ఈ దశలో ఈరోజు చూస్తే ఇవన్నీ కూడా మిగతా గింజలు పాలు పోసుకునే గింజలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా తాలు గింజల కింద మారిపోతూ ఉన్నాయి. అంటే వర్షాల వల్ల ప్రధానంగా మెంతా తుఫాన్ వల్ల ఇవాళ అన్నదాతలు తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి ఉన్నది. వాస్తవంగా ఈ పంట నష్టాలు నమోదు చేయరు, ఎందుకంటే ఇవాళ స్టాండింగ్ పంట పడిపోయి ఉండాలి, పడిపోయిన పంటలో దాదాపు ముప్పై మూడు శాతం పంట దెబ్బతిని ఉండాలి, ఇట్లాంటి లెక్కలు చెప్తా ఉన్నారు. ఇవాళ మేము ప్రతి రైతును ఆదుకుంటాం, అందరికీ పరిహారం ఇస్తాం, అందరిని ఇబ్బంది చూస్తున్నాం, ఇబ్బంది లేకుండా చూస్తాం, కౌలు రైతులను ఆదుకుంటాం అని మాటలు చెప్తున్నారు. నిన్న మినిస్టర్ గారు కూడా వచ్చారు. అయితే ఇంతవరకు పంట నష్టాల నమోదుకు సంబంధించి ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఒక గైడ్లైన్స్ ఇవ్వలేదు. మరి గైడ్లైన్స్ ఇవ్వకుండా, గైడ్లైన్స్ చెప్పకుండా పంట నష్టాల నమోదు ఎట్లా చేస్తారు, ఎన్యూమరేషన్ ఎలా చేస్తారు? మేము అడుగుతుంది ఏంటంటే ఎన్యూమరేషన్ టీముల్లో రైతులు ఉండాలి, కౌలు రైతులు ఉండాలి. ఈ కౌలు రైతుల్ని రైతులు ఎన్యూమరేషన్ టీములో పెట్టి వాస్తవంగా పంట ఎవరి పంట అయితే దెబ్బతిన్నదో వాళ్ళ పేర్లు నమోదు చేసేలా ఉండాలి. అట్లా కాకుండా పంట వేయని భూములు కౌలుకి ఇచ్చిన వాళ్ళ పేర్లు నమోదు చేసినంత మాత్రం కౌలు రైతుకు మేలు జరగదు. ప్రధానంగా మేము రైతులని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు పంట నష్టపరిహారం కూడా చాలా తక్కువ ఇస్తూ ఉన్నారు. ఇన్పుట్ సబ్సిడీ ఎకరానికి ఏడు వేలు అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఎకరానికి ఏడు వేలు అంటే ఏ మూలకు వస్తుంది అది? కనీసం ఎకరానికి వరి పంటకి ఇతర ఆహార పంటలకైతే ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. రెండోది వాణిజ్య పంటలకైతే ఎకరానికి యాభై వేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉన్నదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ ఈ తుఫాను అన్నదాతకి నష్టాన్ని మిగిల్చింది, విషాదాన్ని మిగిల్చింది. ఇవాళ నష్టపోయిన పరిస్థితి ఉంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ రైతుల్ని ఇవాళ ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మాటలు చెప్తే కుదరదు, ఆచరణలో పరిహారం అందించే విధంగా చర్యలు ఉండాలి. రెండోది, నిన్న ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, పంటల బీమా ప్రీమియం ఎవరు కట్టారో వాళ్ళకి మేము పరిహారం ఇస్తా ఉంటున్నారు. మరి పంటల బీమా ప్రీమియం దా ఇప్పటి వరకు లెక్కలు చూస్తే పది శాతం రైతులు కూడా పంటల బీమా ప్రీమియం చెల్లించలేదు. మరి చెల్లించకపోతే పంటల బీమా ప్రీమియం ఎవరికి అందించే పరిస్థితి ఉంటుంది? అంటే పంటల బీమా పరిహారం అందే పరిస్థితి ఉండదు. కాబట్టి మేము అడుగుతుంది ఏంటంటే, మీరు ఉచిత పంటల బీమా అమలు చేయండి, ప్రీమియం ప్రభుత్వమే చెల్లించండి. ఇవాళ ప్రతి రైతుకి, పంట వేసిన ప్రతి రైతుకి కూడా, నష్టపోయిన ప్రతి రైతుకి కూడా పంటల బీమా పథకాన్ని వర్తింపజేయండి. ప్రీమియంతో నిమిత్తంతో లేకుండా నిమిత్తం లేకుండా మీరు పరిహారం చెల్లించండి అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు వరి పంటకే కాదు, ఇవాళ ఇతర పంటలకు కూడా నష్టం జరిగింది. పత్తికి నష్టం జరిగింది, మినుముకు నష్టం జరిగింది, అరటి, పూలు, ఇట్లా ఏ అన్ని పొగాకు, ఇట్లా అన్ని పంటలకి నష్టం జరిగింది. ఇవాళ నష్టాలని తక్కువ అంచనా వేసి ప్రాథమిక అంచనాలో తక్కువ లెక్కలు చూపించి ఇవాళ రైతులు నష్టపరిచే పద్ధతుల్లో ప్రభుత్వం అధికారులు వ్యవహరిస్తే కుదరదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఒక సమగ్రమైన చర్యలు తీసుకుని నిబంధనలు మార్చి ఇవాళ రైతు కౌలు రైతులకి, పేద రైతులకి, రైతాంగానికి, నష్టపోయిన రైతాంగానికి న్యాయం చేసే పద్ధతుల్లో, ఆదుకునే పద్ధతుల్లో ఈ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం.
అయితే మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు నిన్న ఉదయం అయితే ఈ ఏదైతే రైతుల్ని పరిశీలించడానికి వెళ్ళారో, రైతుల్ని పరిశీలించడానికి వెళ్ళినప్పుడు గతంలో అయితే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో టార్బల్ని ఇచ్చాం, ఈసారి వంద శాతం సబ్సిడీతో టార్బల్ని ఇస్తున్నాం. అలాగే మిల్లర్లన్నీ కూడా మిల్లర్లు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా కొనుగోలు చేయమన్నాము, నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేసామని చెప్పామని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే అవన్నీ కూడా అవాస్తవాలు అంటారా? అవన్నీ కూడా రియల్గా ఇక్కడ గ్రౌండ్లోకి వచ్చేటప్పటికి క్షేత్రస్థాయిలో జరగట్లేదంటారా?
ఇప్పుడు మంత్రి గారు చెప్పిన దాంట్లో పూర్తి అవాస్తవాలు మేము చెప్పం, పూర్తి పూర్తి నిజాలను కూడా మేము చెప్పట్లేదు. ఎందుకంటే నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు చెల్లిస్తామన్నారు. మరి ఖరీఫ్లో కానీ రబీలో కానీ మొదట ముందస్తు చర్యలు తీసుకుని మొదటి పంట అమ్మిన వాళ్ళకి నలభై ఎనిమిది గంటల డబ్బులు చెల్లించారు. చివరి పంట అమ్మిన వాళ్ళకి నెల రోజులు, నెల పదిహేను రోజులు టైం పట్టింది. మరి నలభై ఎనిమిది గంటల నిబంధన అప్పుడు ఎందుకు వర్తింప చేయలేదు? అంటే సివిల్ సప్లై కార్పొరేషన్ దగ్గర ఉన్న డబ్బులు ఉంటేనేమో త్వరగా ఇస్తున్నారు, సివిల్ సప్లై కార్పొరేషన్ దగ్గర డబ్బులు లేకపోతేనేమో నెలల తరబడి ఆలస్యం చేస్తున్నారు. మరి దానికి ప్రభుత్వం బాధ్యత వహించి ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసి ఇవ్వచ్చుగా. అంటే ప్రభుత్వం ఇవ్వదు. సివిల్ సప్లై కార్పొరేషన్ కాక మనం చూసాము, సివిల్ సప్లై కార్పొరేషన్ ఇప్పటికే అప్పుల్లో ఉంది. మళ్ళీ మరి బ్యాంక్ మరి ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారు. అప్పులు చేసి రైతాంగానికి డబ్బులు ఇస్తున్నాం అంటున్నారు. సరే కరెక్టే, మరి రైతాంగానికి డబ్బులు ఇవ్వండి, నలభై ఎనిమిది గంటలు ఇవ్వండి. మొదటి రైతుకి ఇచ్చిన డబ్బులు నలభై ఎనిమిది గంటలు ఇస్తే చివరి రైతుకు కూడా మీరు నలభై ఎనిమిది గంటల డబ్బులు ఇస్తే మీ నిబంధన సక్రమంగా అమలైందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. డబ్బులు ఉంటేనేమో వెంటనే ఇస్తున్నారు, డబ్బులు లేకపోతే ఆలస్యం చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఇవాళ టార్పాలిన్లు చూసాం, బరకాలు చూసాం, గోను సంచులు రైతులకి గన్ని బ్యాగ్స్ ఇవ్వాల్సి వస్తే చిరిగిపోయిన గోను సంచులు గన్ని బ్యాగ్స్ ఇస్తా ఉన్నారు. పంట అంతా కారిపోతూ ఉంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఇవ్వడం లేదు. ఈ రకంగా కూడా కొనుగోలు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మరి ఈ పంట ఇప్పుడు తడిచిపోయిన పంట కొంటా ఉంటున్నారు, ఎలా కొంటారు? ఇప్పుడు తేమ పదిహేడు శాతం మించి ఉంటే ఓ ఒక పాయింట్కి ఒక కేజీ మేము లెస్ చేస్తామని చెప్పి గతంలో చెప్పారు. మరి ఈ రకంగా తా తేమ శాతం లెస్ చేసే పరిస్థితి కాదు, మొత్తం పంటే పాడైపోయింది. మరి పాడైపోయిన పంటను ఎట్లా కొంటారు? కాబట్టి మొలకొచ్చిన పంటను ఎట్లా కొంటారు? దాని నిబంధనలు ఏంటి అవి చెప్పాలి కదా. అవి చెప్పకుండా మేము కొంటాము, ఆదుకుంటాము, చేస్తామని చెప్పేసి అంటే ఇంతవరకు ఎన్యూమరేషన్ సంబంధించిన గైడ్లైన్సే ఇవాళ అధికార కింద స్థాయి రైతు సేవా కేంద్రాలకు పంపని ప్రభుత్వం రేపు పంట కొంటామని ఎట్లా నమ్ముతారు? టార్పాలిన్లు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నాం, ఫ్రీగా ఇస్తున్నాం అంటున్నారు. ఎక్కడ ఇస్తున్నారు? ఎవరికి ఇచ్చారు? ఎన్ని ఇచ్చారు? అంటే లెక్కలు చూస్తే మేము రైతు సేవా కేంద్రం దగ్గర పది టార్పాలిన్లు పెట్టాం, మీరు వాడుకుని మళ్ళీ తిరిగి ఇవ్వండి అంటున్నారు. మేము అడుగుతున్నది కాదు, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద రైతాంగానికి, పేద రైతులకి, కౌలు రైతులకి టార్పాలిన్లు సరఫరా చేయాలంటున్నాం. మరి వ్యవసాయ శాఖ ద్వారా ఎందుకు సరఫరా చేయట్లేదు? మేము సివిల్ సప్లై కార్పొరేషన్ ద్వారా అక్కడ ఉన్న డబ్బులు బట్టి మేము పది ఇచ్చాం, పదిహేను ఇచ్చాం, అక్కడ సేవా కేంద్రాలు పెట్టాం అంటున్నారు. అది కాదు మేము అడుగుతుంది, ప్రతి రైతుకి టార్పాలిన్ అవసరం. ప్రతి రైతు అడిగిన రైతుకి కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద, ఒకవేళ మీరు పూర్తి సబ్సిడీ ఇస్తారా, ఉచితంగా పంపిణీ చేయండి రైతులకి. పంపిణీ చేసి రైతులు అందరికీ ఇవ్వండి. మీరు పదో పదిహేను రైతు సేవా కేంద్రాల దగ్గర పెట్టడం ఉపయోగం ఏంటి? ఏ ఒక్క రైతుకైనా టార్పాలిన్ అంది అందిందేమో అడగండి. ఆ రకంగా ఎక్కడో పెట్టి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి, వాళ్ళు కావాల్సిన వాళ్ళకి ఇవ్వడం కాదు, మొత్తం రైతులకి టార్పాలిన్లు అందించాలి. ఆ రకమైన చర్యలు తీసుకోవాలి. అంతే తప్ప మేము మొన్న అడిగాం, మంత్రి గారిని స్వయంగా అడిగాం, మరి టార్పాలిన్లు మీరు ఫిఫ్టీ పర్సెంట్ మేము అడుగుతామంటే మీరు ఎందుకు సబ్సిడీతో ఇవ్వడం లేదని అంటే ఆయన ఏదో ఈ సంవత్సరం ఇస్తామని అన్నారు. ఎన్ని ఇచ్చారు? ఆ లెక్కలు లేవు. కాబట్టి ఈ రకమైన పద్ధతుల్లో ఇవాళ ఏదో కొద్దిగా చేసి మేము మొత్తం చేసామని చెప్పుకోవడంలో ఉపయోగం లేదు. రైతులందరికీ మేలు చేసే పద్ధతుల్లో, కౌలు రైతులందరికీ మేలు చేసే పద్ధతుల్లో ప్రభుత్వం యొక్క చర్యలు ఉండాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు కౌలు రైతులకి గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో చట్టం తీసుకొచ్చింది, సీసీఆర్సీ చట్టం, అంటే పంట సాగుదారు హక్కు చట్టం తీసుకొచ్చారు. రెండు వేల పదకొండులో భూ అధీకృత సాగుదారు చట్టాన్ని రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి గారు కొత్త చట్టం తీసుకొచ్చి ఆ కొత్త చట్టంలో భూ యజమాని సంతకం ఆయన అనుమతి ఉంటే కార్డు ఇస్తామన్నారు. మరి ఆ చట్టాన్ని రద్దు చేసి ఈ ప్రభుత్వం కొత్త చట్టాన్ని మళ్ళీ తీసుకొస్తామని చెప్పేసి మీటింగ్స్ పెట్టారు. ఎందుకు తీసుకురావట్లా? సంవత్సరం అయింది ఈ ప్రభుత్వం వచ్చి. మరి కౌలు రైతులను ఆదుకుంటాం, pawankalyan గారు అయితే బ్రహ్మాండంగా ఎన్నికల ముందు అయితే కౌలు రైతులు న్యాయం చేస్తాం, మేమే చేస్తామని చెప్పి చెప్పిన పెద్ద మనిషి మరి కౌలు రైతుల చట్టం తీసుకురావడానికి ఎందుకు ముందుకు రావట్లా? అంటే ఈ రకంగా చూస్తే మాటలు చెప్తున్నారు, ఆచరణ ఉండడం లేదు. కాబట్టి ఇప్పటికీ ఈ మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతాంగాన్ని అన్ని రకాలుగా ఆదుకునే విధంగా ప్రభుత్వాలు చర్యలు నిర్దిష్టంగా ఉండాలి, ఆదుకునే చర్యలు ఉండాలి, మాటలు కాదు. ఆ రకం నష్టపరిహారాలు చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి మేము రైతులుగా, రైతు సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్ అలాగే ఇప్పుడున్న ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు అరటి కానివ్వండి, అపరాలు కానివ్వండి, అలాగే తమలపాకులు ఇవన్నీ కూడా అధికంగానే ఉంటాయి సార్ మనకి. ఇలాగే మొక్క మొక్కజొన్న కూడా వాటి పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు నూజివీడు ప్రాంతంలో మినుము పంటకి తీవ్ర నష్టం జరిగింది. అలాగే మెట్ట ప్రాంతంలో ప్రధానంగా జంగారెడ్డిగూడెం ప్రాంతాల్లో నాట్లు వేసిన పొగాకు పంటకి నష్టం జరిగింది. అలాగే సము గోదావరి తీర ప్రాంతాల్లో తమలపాకు పంటకి నష్టం జరిగింది. మెట్ట ప్రాంతంలో అరటి పంటకి నష్టం జరిగింది. కొన్ని చోట్ల పూల పంటకి నష్టం జరిగింది. అలాగే పత్తి కుక్కునూరు, వేలేరుపాడు ఇట్లాంటి ప్రాంతాల్లో పత్తి పంటకు నష్టం జరిగింది. అంటే అన్ని పంటలకి ఈ తుఫాను నష్టాన్ని మిగిల్చింది, విషాదాన్ని మిగిల్చింది. రైతులు చాలా కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు తుఫాను వల్ల. చేతికొచ్చే దశలో పంట దెబ్బతింది. అంటే పెట్టుబడి పెట్టిన తర్వాత పంట దెబ్బతినడం వల్ల రైతుల కంట కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. చేసిన అప్పులు ఎట్లా తీర్చాలో కూడా అర్థం కాక దిక్కు తోసిన స్థితిలో అల్లాడిపోతూ ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఆహార పంటలనే కాకుండా ఉద్యాన పంటల రైతులను కూడా, వ్యాపార వాణిజ్య పంటల రైతులను కూడా ఆదుకునే విధంగా చర్యలు ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అయితే ఇటు మొత్తం మీద చూసుకుంటే ఇటు ఎప్పటికీ కూడా రైతుకైతే మొండి చేయ ప్రభుత్వం చూపిస్తుందని చెప్తున్నారు. కౌలు రైతులకి ఎప్పటి నుంచి తీరని నష్టం కూడా జరుగుతుందని చెప్తున్నారు. అయితే ఇంకో రైతు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మీది ఎంతవరకు వేశారు వరి, ఇప్పుడు ఏంటండి?
మేము ముప్పై ఎకరాలు ఊడ్చాము, మా పిల్లలిద్దరూ నేను. ముప్పై ఎకరాల్లో ఏమి లేవు, ఇట్లాగే అయిపోయినాయి, ఏం లేవు. మేము తినేది ఏం లేదు, ఏం లేదు నాన్న. మేమేం చేయాలో కూడా అర్థం కావట్లా. చేలోకి వెళ్ళి వచ్చాను నేను ఇప్పుడు. ఏం చేయాలో చేలో చూసి ఏడ్చుకుంటూ వచ్చాను నేను ఇప్పుడు. ఇక్కడ ఎవరైనా తగులుతారేమని ఇట్లా ఉంది మా బతుకు.
ప్రభుత్వం నుంచి ఏం కోరుతున్నారండి?
ఏమి ఇప్పటికేమి మాకు ఎవరు వచ్చి మాకు ఇదేం చెప్పలా.
ఏం కావాలని కోరుతున్నారు మీరు ప్రభుత్వం నుంచి?
మాకు ఏదో నష్టం మమ్మల్ని ఆదుకుంటే చాలు మాకు. మమ్మల్ని కూడా ఒక రైతుగా కొన్నాళ్ళు బతికేటట్టు చేస్తే మేము కూడా నిలబడతాం.
అయితే దీనికి ఎంత పెట్టుబడి పెట్టారండి మీరు?
ముప్పై ఐదు ఏళ్ళు పై ఇప్పుడు అయ్యింది, ఎకరానికి ముప్పై ఐదు ఏళ్ళు అయింది. ముప్పై ఐదు ఏళ్ళకి ఇప్పుడు కోస్తే మళ్ళీ ఎకరానికి మళ్ళీ పదిహేను ఇరవై వేలు అవుతాయి. ఆ పడిపోయింది కొయ్యరు, ఆ మిషన్ వాళ్ళకి సరిపోతాయి. మేము తినేది ఏం లేదు దీంట్లో. ఏదన్నా దయచేసి శుభ్రంగా మమ్మల్ని ఆదుకోమని కోరుతున్నాం అంతే.
సార్, వరి చేనులు అయితే పూర్తిగా పడిపోయిన పరిస్థితి ఉంది. ఇటు నుంచి ప్రభుత్వం నుంచి ఎలా కోరుతున్నారు? అలాగే కౌలు రైతులకు సంబంధించి చాలా నష్టాలు ఉన్నాయి. అలాగే వారైతే ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఇస్తానంటున్నారు. అలాగే క్షేత్రస్థాయికి వచ్చేటప్పటికి కూడా అవన్నీ అమలయ్యే పరిస్థితి లేదు. ఏది మీరు ఏం కోరుతున్నారు, ఎలా అడుగుతారు?
ఏమండి, మేము పడిపోయిన పొలాలు ఏ అసలు మేము గతి లేక వ్యవసాయం చేస్తున్నాం. గతి లేక మేము ఏది చేయదగింది లేక ఇది చేస్తున్నాం. చేస్తే మమ్మల్ని ప్రకృతి కూడా ఇలా తాండవం ఆడిస్తుంది. ఈ ఈ ప్రకృతి వల్ల మేము చాలా నష్టపోయాం. చాలా నష్టపోయిన తర్వాత ఇవన్నీ కోసి మేము ఒడ్డుకు చేర్చేద చేర్చే పరిస్థితి లేదు. దాంట్లో కూడా ఏమీ లేదు. ఏదన్నా గవర్నమెంట్ చూసి వారి దయ వల్ల ఏదన్నా ఆదుకుంటే ఏదో కొంతలో కొంత మెరుగని భావిస్తాం. అది కూడా లేదనుకోండి, మేము చేసేది ఏమీ లేదు. ఈ మామూలుగా తగలబెట్టేయటమే, ఇక మేము అంతకన్నా చేయవలసింది ఏమీ లేదు. ఇక చేయవలసింది కూడా అంతే. అదండి మేము మాట్లాడేది. ఏదో గవర్నమెంటు వాళ్ళు చేసే సహాయం వాళ్ళు చేస్తే సంతృప్తిగా ఉంటాం.
అయితే ఈ రైతులందరూ కూడా చాలా పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదని తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏంటంటారండి? మీరు కూడా రైతే కదా?
పెట్టు పెట్టు పెట్టుబడి కూడా రావట్లే, చేలు మొత్తం పడిపోయింది నిన్న. సో అసలు పా మామూలుగానే నిలువు మీదే పాలు తాగలేదు, మొత్తం తప్పు కిందలు వచ్చేసినాయి. ఈ వానకి పెద్ద వానలు పడుతున్నాయి. నిన్న కూడా పెద్ద తుఫాను లాగా వచ్చేసి ఆ గాలి దుమ్ముకు మొత్తం వరుసపెట్టి పడిపోయినాయి మొత్తం అన్ని. అది చేయలేదు మొత్తం పడిపోయినాయి. ఏదైనా గవర్నమెంట్ ఆదుకుని నష్టపరిహారం ఇస్తే జనం కది లేకపోతే కట్టుబడులు కట్టలేం, పెట్టుబడులు పోయి ఎకరానికి నలభై వేలు నలభై నలభై ఐదు వేలు అయిపోయినాయండి. అది చేసేది ఏమి లేదు. ఇంకా ఏదైనా గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాం. అది.
అయితే మొత్తం మీద చూస్తే ఇదంతా కూడా ఏదైనా మొత్తం ఈ మెంతా తుఫాన్ అయితే మొత్తం తీవ్ర నష్టం వాటిల్లిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి మనం విజువల్స్లో చూడొచ్చు. ఇదంతా కూడా మొత్తం అంతా కూడా పడిపోయిన పరిస్థితి ఉంది. మొత్తం అంతా కూడా నీళ్లు మునిగిపోయినాయి. అంటే పది పదిహేను రోజుల్లో అయితే ఒక ఇరవై రోజుల్లో మొత్తం ఇదంతా కూడా కోతకు వచ్చే పరిస్థితి ఉంది. కోసుకొని డబ్బులు చేతికి వస్తాయి అని అనుకునే క్షణంలోనే మొత్తం ప్రకృతి విపత్తు వచ్చి మొత్తం రైతంతా కూడా కన్నీరు పెట్టే పరిస్థితి ఉంది. దీనికి ఎటు కాక అంటే రైతే రాజు అంటారు, కానీ రైతు వెన్నెముక అంటారు. కానీ ఇక్కడ ఆ పరిస్థితి అయితే లేదు. రైతు మొత్తం అంతా కూడా కన్నీరు పెట్టే పరిస్థితి ఉంది. దీన్ని చే ఏ పని చేయలేక దీన్ని చేస్తే ఇది కూడా ప్రకృతి కూడా మా మీద పగబట్టినట్టు కూడా ఇటువంటి తుఫాన్లు ఇవన్నీ కూడా వచ్చి మొత్తం అంతా కూడా పాడైపోయే పరిస్థితి ఉంది. కనీసం పెట్టిన పెట్టుబడి కూడా రాని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఇది ఒక ఎకరాకు వచ్చి ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెడితే దానికి మళ్ళీ కోయటానికి కానీ దానికంటే కూడా పదిహేను వేలు ఇరవై వేలు అవుతుంది. మళ్ళీ ఈ పడిపోయింది ప్రస్తుతం ఏదైతే నీటి మునిగిపోయిన పొలాలు ఉన్నాయో మళ్ళీ దీన్ని కొనే పరిస్థితి అయితే లేదు. కానీ ప్రభుత్వం నుంచి కూడా మొత్తం రైతుకైతే ఫుల్గా సపోర్ట్ ఇస్తాము, మొత్తం మిల్లర్లకి ఇచ్చాము, అలాగే అవన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ అంతా కూడా ఇచ్చామని చెప్తున్నారు. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో అయితే ఆ పరిస్థితి అయితే ఇక్కడ కనపడతలేదు. అలాగే కౌలు రైతులకు కూడా సిసిఆర్ కార్డుల విషయంలో కానీ మొత్తం జాబ్ కార్డుల విషయంలో కానీ అట్లాంటి విషయంలో కూడా ఏది కూడా క్ష క్షేత్రస్థాయిలో చేసే పరిస్థితి అయితే కనపడట్లేదు. వారైతే రైతులందరూ కూడా పురుగుల మందు తాగి చనిపోవటమే మాకు శరణం అంటూ కూడా వారు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటివరకు కూడా ఇటు కౌలు రైతు సంఘాలు కానివ్వండి, రైతు సంఘాలు కానివ్వండి, రైతులు కానివ్వండి, ఒక్కటే ప్రభుత్వాన్ని మొరపెట్టుకునేది ఏంటంటే వారి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారు ఏదైతే పొలం వేశారో దానికి కనీసం వచ్చిన వాళ్ళు పెట్టిన పెట్టుబడిని సైతం ఇస్తే చాలు అన్న విధంగా అయితే రైతులు అయితే ఉన్నారు. దీనికి మెంతా తుఫాను సంబంధించి రైతుల్లో అయితే మొత్తం తీవ్ర విషాదాన్ని అయితే మిగిల్చిందని చెప్పొచ్చు. అలాగే పత్తి కానివ్వండి, తమలపాకు, అలాగే మొక్కజొన్న పొలాలు కానివ్వండి, వీటిలన్నింటి పరిస్థితి కూడా ఇటువంటి విధంగానే ఉంది. అలాగే పొగాకు సంబంధించి మెట్ట ప్రాంతం ఏదైతే ఉందో మెట్ట ప్రాంతంలో కూడా పొగాకు సంబంధించి పొగాకు కూడా ఇదే విధంగా ఉంది. మొత్తం మీద ప్రభుత్వం అయితే ఇటు రైతుల ఆవేదన తెలుసుకొని క్షేత్రస్థాయిలోకి వచ్చి రైతులు ఎవరైతే నష్టపోయారో నష్టపోయిన రైతులకైతే నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని వీరైతే ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega nine TV, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.